ఆ
మరి నా బిడ్డ పేరైతే రూపావతి, మీ పిలగాని పేరు మాత్రం అనగా రంపాల రాజు అన్నారు.
ఆ ఆ ఆ
అయ్యలారా, వాళ్ళ పేరైతే మంచిగానే ఉన్నది కానీ వాళ్లకు వరుగులు కలిసినాయా లేదా, లగ్న యోగం ఉందా లేదా?
ఆ
వాళ్ళ పేరు కలిసింది కానీ వరుగులు కలిసినాయా లేదా, లగ్న బలం ఉన్నదా లేదా, 6 నెలలకైతుందా, ఏడాదికైతుందా, 2 నెలలకైతుందా, వాళ్లకు పెళ్ళి ఎప్పుడు ఉన్నదో జరా అగో పంచాంగము చూసి అయ్యా నా తోడి చెప్పరయ్యా బ్రాహ్మణోళ్ళు,
నాతోడు ఎప్పరయ్యా బ్రాహ్మణుల్లో,
అయ్యా నా తోడి చెప్పరాదా బ్రాహ్మణోళ్ళు.
నాతోడు ఎప్పరయ్యా బ్రాహ్మణుల్లో.
అయ్యా మేము అచ్చమైన బ్రాహ్మణులం అయ్యా, అక్కలు ముక్కలోళ్ళం కాదు.
ఆ ఆవు
అంటే అచ్చమైన బ్రాహ్మణులు మంచోళ్ళు ఉంటారు, వేరే బ్రాహ్మణులు వేరే వాళ్ళు ఉంటారా?
మా లెక్క ఎవరు ఉండరయ్యా.
ఎందుకు?
గానాడు చూసిన బ్రాహ్మణులు పాలనేతులతోటి పంచాంగము గడిగి సిటిక నేలకమ్మ సిక్కువడ చూసి పెద్ద నేలకమ్మ పేరువడ చూసి బావు బావున కమ్మ బావెల్ల చదివిరి.
ఆ
చిలక వారణ ఉతకంబు సిగురాకుమ గాలమ నేరడవన్ను అమృత కుడుక.
ఆ
పిల్లదేమో మేక వరగైతే పిలగాంది పులి వరగైంది, పిల్లదేమో రాక్షస గణమైతే పిలగాంది దేవగణమైంది.
ఆ
వాళ్ళ వరుగులు కలిసినై గుణగణాలు కలిసినై. శుక్రవారమనాడు సూర్య పెళ్లి కొడుకు, శనివారమనాడు గంగస్థానం, ఆదివారమనాడు గోగులగ్గము. 6 రోజులకే పెళ్ళాని లగ్న ముహూర్తాలు పెట్టీరు, లగ్న పత్రిక రాసిరుగా బ్రాహ్మణులు. లగ్న ముహూర్తాలు పెట్టీరు, లగ్న పత్రిక రాసిన బ్రాహ్మణులు ఏమన్నారట? అయ్యా వీరచక్రరాజా,
ఏమిటి?
నీ బిడ్డ రూపవతి దేవి రాజు రంపాల మహారాజుకు లగ్గ పత్రిక రాసినాం.
ఆ ఆ
కానీ ఒక్క మాటనయ్యా, నీ ఇంటికాడ పెళ్లి కాదు.
అవును.
మా రాజు ధర్మరాజు ఇంట్లోకెళ్ళి రాంగ ఏమన్నాడు?
ఆ
ఢిల్లీ హస్తినపురి పట్నం లోపల శుభకార్యము లేక చాలా ఏండ్లు గడిచినాయి.
ఆ
ఎక్కన్నన్న ఖాయమైతే పైడి ముడిపిచ్చి పల్లాకిల తీసుకొచ్చిందంటే హస్తినపురి పట్నముల్లే పెళ్లి చేస్తాని అని అన్నాడు.
ఆ ఆ ఆ
అందుకొరకే నీ బిడ్డను మాత్రమైన తయారు చేసి పైడి ముడిపిచ్చి పల్లాకిల కూర్చుండబెట్టిందంటే మా ఊరికి తీసుకుపోతాం, హస్తినపురి పట్నముల్లే పెళ్లి చేస్తాడయ్యా.
ఆ
తయారు చేసి మా తోటి తోలు అన్నారు బ్రాహ్మణులు.
లగ్న పత్రిక తీసి రాజు చేతుల్లో పెట్టిండు, నీ బిడ్డను తయారు చేసి సాగదోలు అన్నరే అమ్మా.
ఢిల్లీ హస్తినాపురి పట్నము లోపల లగ్గమైతది, నాగవెళ్ళైతది. గా పెళ్లి సమయానికి వచ్చి పిరికడు అక్షంతలేసటోనివే నువ్వు, పైడి ముడిపిచ్చి పల్లాకిల కూర్చుండబెట్టు అన్నరా. ఓ దేవుడా, వీరచక్ర మహారాజుకు గుండెల్ల బండెత్తేసినట్టయింది.
హరరరరరరరరరరే.
కాలము కలిసచ్చనా పంచపాండవుల ఇంటికి కోడలైతంది నా బిడ్డ. ఏ జన్మల ఏ పుణ్యము చేసుకున్నదో పూర్వజన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషుడు దొరుకుతాడు ఆడదానికి, దానము కొద్ది పిల్లలైతరు, అదృష్టము కొద్ది అన్నదమ్ములు దక్కుతారు. నా బిడ్డ ఏ జన్మల ఏ పుణ్యము చేసుకున్నదో పంచపాండవుల ఇంటి కోడలైతంది. కానీ కన్న తల్లి నా బిడ్డకు లేదు. నా బిడ్డ పుట్టినాక 3 నెలల 15 రోజుల నాడు నా భార్య లక్ష్మీదేవికి పచ్చి బ్యాలంత రోగం వచ్చి నా భార్య నాడు మరణముగాంగా, ఓ అయ్యా బిడ్డను కన్న నీ చేతుల్లో పెట్టిపోతన్నా, సాదుకున్న నువ్వే చంపుకున్న నువ్వే అని నా చేతులు పెట్టింది. నా భార్య లక్ష్మీదేవి మరణమైపోయింది. దాని పేగు తీసి నా మెడకేసిపోయింది. దాని భుజం మీది కావడి నా భుజాన పెట్టిపోయింది. అవ్వలేని పిల్లను నేను సాదుకున్నా, ఒక్కనాడు నా బిడ్డను దెబ్బ కొట్టలేదే అవ్వా. తల్లినై సాదుకున్న తండ్రినై నేను పెంచుకున్నా, కన్న తల్లి లేని లోటు నేను తీర్చిన్నే అమ్మా. పైడి ముడిపిచ్చి బల్లాకిల కూర్చుండబెట్టు అంటాండ్రు గాని అవ్వుండే పడికే అయ్యో నా బిడ్డను తయారు ఎత్తనని స్నానం పోసి నా బిడ్డకు పట్టు వస్త్రాలు కట్టి పెయి నిండా సొమ్ములు పెట్టి నా బిడ్డను అందంగా ముస్తాబు చేసి తీసుకోనత్తదా. తోడ పుట్టినోళ్ళు అక్కలుండే పడికే చెల్లెళ్ళుండే పడికే అయ్యో నా చెల్లె పోతందని అక్కలుంటే నా బిడ్డను తయారు చేసుకొని తీసుకొస్తారా.
అన్నలు లేరు నా బిడ్డకు, తమ్ములు లేరు, అక్కలు లేరు నా బిడ్డకు, చెల్లెళ్ళు లేరు. బిడ్డ దాసి పూలవతి, నా బిడ్డను తయారు చేసుకొని తీసుకురమ్మన్నప్పుడే దాసి పూలవతి దేవి చూడు ఆ బిడ్డ రూపవతి దేవికి జాలాటి బండల్ల నీలాటి గోలెము కాడ జాల జాలరి వన్య జాలవరి కన్నే సందమామయ్యో, జాలవరి కన్నే సందమామయ్యో,
జలజలగన్న జలవరి కన్నే సందమామయ్యో, జలవరి కన్నే సందమామయ్యో,
జాల జాలరి కన్నె జాలవరి కన్నే సందమామయ్యో, జాలవరి కన్నే సందమామయ్యో.
జలజలగన్న జలవరి కన్నే సందమామయ్యో, జలవరి కన్నే సందమామయ్యో.
తడివేడి స్నానము తల్లి పోసిందే సందమామయ్యో, దేవి పోసిందే సందమామయ్యో.
తడిపేడి దానావు తల్లి పోసిందే సందమామయ్యో, దేవి పోసిందే సందమామయ్యో.
తడి వస్త్రము ఇడిసినాదమ్మో సందమామయ్యో, పొడి వస్త్రము కట్టినాదమ్మో సందమామ.
జల కన్న జలవరి కన్నే సందమామయ్యో, జలవరి కన్నే సందమామయ్యో.
ఆ ఏడేడు మేడల్ల చూడు దాసి పూలవతి దేవి ఆ బిడ్డకు తడిబడి తడిబడి స్నానం చేసింది, తడి వస్త్రం ఇడిసింది, పొడి వస్త్రము కట్టింది. ఎండు దువ్వన బట్టి వైసిక్కు తీసే సందమామయ్యో, వైసిక్కు తీసే సందమామయ్యో.
ఎండి దువ్వన బట్టి వేసి కుదిసే సందమామయ్యో, వేసి కుదిసే సందమామయ్యో.
అయ్యో పైడి దువ్వన బట్టి పైసిక్కు తీసే సందమామయ్యో, పైసిక్కు తీసే సందమామయ్యో.
బయట దువ్వన బట్టి పైసిక్కు తీసే సందమామయ్యో, పైసిక్కు తీసే సందమామయ్యో.
పెయినింట సొమ్ములు తల్లి పెట్టిందే సందమామయ్యో, దేవి పెట్టిందే సందమామయ్యో.
వెయ్యిండ సొమ్ములు తల్లి పెట్టిందే సందమామయ్యో, దేవి పెట్టిందే సందమామయ్యో.
కురుస బొమ్మలను కుంకుమ బొట్టు సందమామయ్యో, బొట్టు పెట్టిందే సందమామయ్యో.
కుంకుమ పొట్టు సందమామయ్యో, తల్లి పెట్టిందే సందమామయ్యో.
బారి బొమ్మలను బంగారి బొట్టు సందమామయ్యో, బొట్టు పెట్టిందే సందమామయ్యో.
భారీ బొమ్మల బంగారి బొట్టు సందమామయ్యో, తల్లి పెట్టిందే సందమామయ్యో.
అస్తరు పన్నీరు తల్లింది, అందంగా ముస్తాబు చేసి పెయి నిండా సొమ్ములేసి ఆ బిడ్డను అందంగా ముస్తాబు చేసుకొని తండ్రి దగ్గరికి తీసుకొచ్చానా. వచ్చేటి బిడ్డను కళ్ళ చూసిండే సందమామయ్యో, సంబూరపడనే సందమామయ్యో.
అచ్చడి బిడ్డను కళ్ళ చూసిందే సందమామయ్యో, సంబూర భరణే సందమామయ్యో.
వచ్చేటి బిడ్డను కళ్ళ చూసిండు బిడ్డో, బాబు బిడ్డ రూపవ్వా, నువ్వు అందమైన పట్టు చీర కట్టుకొని పట్టు రైక తొడుక్కొని పై నిండా సొమ్ములు పెట్టుకొని నువ్వు లక్ష్మీ దేవోల నా ఇంట్లో నడిచి వస్తే బిడ్డ నాకు సంబురమైంది. ఇట్లా సంబురపడన్నా నువ్వు పోతన్నావని నేను బాధపడన్నా.
ఓ బిడ్డ రూపవ్వా, బాబు, పంచపాండవులు గొప్పోళ్ళు, వాళ్ళు దేవతలతోటి సమానము. వాళ్ళ ఇంటికి నువ్వు అడుగు పెడతన్నావు బిడ్డ. లగ్నము సమయానికి నీకు లగ్నము చేస్తారు. గా లగ్నము సమయాన నీ కండ్ల ముందు నేనుండి బిడ్డ పిరికడక్షంతలేసి ఆ పంచపాండవుల వాళ్ళు పెట్టే విందు నేను స్వీకరించి నేను ఎనుదిరిగి నా ఇంటికి వచ్చేటోన్ని బిడ్డ. ఆట మాట చెప్పే సందర్భం ఉంటదో ఉండదో. నీకు కన్నా తల్లి లేదు, తల్లుంటే నీకు అత్తగారింటి కాడ మెదిలేడి సుద్దులు నీకు చెప్పునే బిడ్డో. కన్న తల్లి నీకు లేదు. అయ్యో నా బిడ్డ పోతుందని నీకు అత్తగారింటి కాడ మెదిలేడు సుద్దులు నీకు చెప్పుతుందా? అవ్వ ప్రేమకు నోసుకోలేదు బిడ్డ. నువ్వు పుట్టినాక 3 నెలల 15 రోజుల నాడు మీ అవ్వ చచ్చిపోతే అవ్వనై ఆదరించిన నాయననై నేను చదువుకున్నా. ఇలా 18 ఏళ్ళ బిడ్డ అయినవు. మరి పంచపాండవుల ఇంటికి కోడలు అయి నువ్వు బయలెళ్ళిపోతున్నావు బిడ్డ. అడివైనాక పంచపాండవులు నీకు లగ్గం చేస్తారు, నాగవెళ్ళి చేస్తారు. పిరికడ అక్షంతలేసి వాళ్ళు పెట్టే అటువంటి విందును స్వీకరించి వెనుకకు మర్రెటోన్నే. కానీ అక్కడ మరి నీకు మాట చెప్పే సందర్భం ఉంటదో ఉండదో బిడ్డ. రూపవ్వా, ఈ కన్న తండ్రిని బిడ్డ, అల్లిపూలు రెండైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళ మర్వం ఆడోళ్ళ కెరక, మొగిలి పూలు రెండైనా మోసాలు వేరైనా మొగోళ్ళ మర్వం మొగోళ్ళ కెరక. బిడ్డ నేను మొగబాయి గాన్ని, నువ్వు ఆడవిల్లవు బిడ్డ. నీకు తోడబుట్టినోళ్ళు అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు, అక్కలు లేరు, చెల్లెళ్ళు లేరు. ఇక నువ్వు పోతన్నావు బిడ్డ. అస్తినపురి పట్నము లోపల పంచపాండవులంటే ఐదుగురు నీకు మామలున్నారు, ఆరుగురు అత్తలున్నారు. ఆరుగురు అత్తలేడికెళ్ళి వచ్చిందని కొంతమంది అనుకుంటారు. పంచపాండవులు ఐదుగురు, ఐదుగురికి ఐదుగురు భార్యలుండంగా అందరి పొత్తుల భార్య ద్రుపద రాజపుత్రిక ద్రౌపదమ్మ అగ్గిల పుట్టింది. అది పరాశక్తి రూపము. ద్రౌపదమ్మ మహాసాధ్వి, అన్నమాట తప్పది, అబద్ధమాడది, ముందేసిన కాలు కాలయముడచ్చిన కాలు కదలదీయది. బిడ్డ, నీ మామల మాట కాదనకు, మీ అత్తల మాట కాదనకు, మీ మామలు నిన్నేమన్నంటే మారు మాట చెప్పకు, మీ అత్తలు నిన్నేమన్నంటే అలుగుమోకం పెట్టకు. బిడ్డో, పుట్టినింటికి కీర్తి పూని తెచ్చేది ఆడది, పుట్టినింటికి కీర్తి పూని తెచ్చేది ఆడది, అపకీర్తి పని చేయునది యుగాడది.
తన భర్తతో పందు తాను చేసేది ఆడది, తన భర్తతో పొందు తాను చేసేది ఆడది, అతివ మిండలగోరు నదియుగాడది. ఏ పొద్దు క్షేమములు ఎల్లగోరేది ఆడది, ఏమి లేదని ఏడ్చు అది పయ్యగాడది. అత్తమామల సేవలెత్తుగా చేసేది ఆడది, అంటకుంట తిరిగేది అది పయ్యగాడది. ఓ బిడ్డ రూపవ్వా, అత్తలే తల్లులనుకో, మామలే తండ్రులనుకో, నీ బావలుంటే అన్నలనుకో, మరుదులుంటే కొడుకులనుకో, బావ మరుదుల దగ్గర బిడ్డ నాకు బదునాము దేకు.
బాబు
ఓ బిడ్డ రూపవ్వా, పంచపాండవులు గొప్పోళ్ళు, వాళ్ళ పేరు ఉద్ధరించు, కన్నోళ్ళ పేరు కొన్నోళ్ళ పేరుగా పాడు బిడ్డ. అత్తగారి ఇంటికాడ బిడ్డ,
రామ రాఘవ రామ
అత్తగారి ఇంటికాడ బిడ్డ,
రామ రాఘవ రామ
పేరు కింద పెట్టబోకు బిడ్డ.
రామ రాఘవ రామ
ఓ బిడ్డ రూపవ్వా, అవలేని పిల్లవు బిడ్డ, అల్లారి ముద్దుగా దాదుకొని ఎల్ల ఒకరింటికి ఎల్లగొడతల్లా, కన్నోళ్ళ పేరు కాపాడు, కొన్నోళ్ళ పేరు కాపాడు.
బాబు
ఓ బిడ్డ రూపవ్వా, ఎనువు వేయినాక బిడ్డ అక్కడ లగ్గమైతుంది, నా ఎల్లైతుంది. పంచపాండవుల ఇంటికాడ నువ్వు కోడలు అయి ఉంటావు బిడ్డ. ఇక నన్ను నువ్వు మర్చిపోతావారా?
రామ రాఘవ రామ
నేను కొడుకులు లేని వాణ్ణి బిడ్డ,
రామ రాఘవ రామ
నేను కొడుకులు లేని వాణ్ణి బిడ్డో.
బాబు
పంచపాండవులు బిడ్డ నిన్ను బిడ్డోల చూసుకుంటారు. అత్తగారి ఇంటికాడ ఆడి పిల్లల అత్తమామలైనా యారన్లైనా బావలు మరుదులైనా అందరూ మంచిగా ఆడివిల్లను చూసుకున్నట్టు అయ్యేదుంటే అవ్వగారిల్లే మరిసిపోతుంది ఆడివిల్ల. అత్తమామలు మంచోళ్ళైతే చేసుకున్న భర్త జ్ఞానుడైతే ఎలాంటి బాధ రాకుండా ఎలాంటి మాట అనకుండా ఆడివిల్లనంత మంచిగా చూసుకుంటే అత్తమామల సేవలు చేసుకుంటా భర్త ప్రేమల్ల బతుకుతారు ఆడోళ్ళు, అవ్వగారి ఇల్లే మరిసిపోతారు.
కానీ అత్త రంకులై మామ రంకులోడై చేసుకున్న లంజ కొడుకు తాగుబోతోడై మాటకొక్క గుద్దు గుద్దుతే మాటి మాటికి అవ్వగారిల్లాది కత్తది ఆడి విల్లలకు. అయ్యో భగవంతా, నాకు ఏం సంబంధం ఇచ్చిండ్రు నా అవ్వయ్యా. భర్తను చూస్తే తాగుబోతోడు, అత్త మామల చూస్తే శంకినోళ్ళు, నన్ను ఇలాంటి బాధలు పెడతాండ్రు, ఇంత కష్ట పెడతాండ్రు, భగవంతా నా బతుకు పాడువడా అని జీవితం మీద విరక్తి చెంది అత్త పెట్టే పోరుకు మామ పెట్టే పోరుకు భర్త పోరుకు భరించలేక బాయిల పడి సచ్చినోళ్ళు ఆడి పిల్లలు ఎంతో మంది, ఉరిపెట్టుకున్నోళ్ళు ఎంతో మంది, పచ్చి మందు దాగి పానం విడిచిన ఆడి పిల్లలు ఎంతో మంది ఉన్నారు. ఇక గట్ల నీకు కాదే నా బిడ్డ,
రామ రాఘవ రామ
ఈ పంచపాండవులు దేవుళ్ళే బిడ్డ,
రామ రాఘవ రామ
నిన్ను మాట నాకుంటా బిడ్డ.
రామ రాఘవ రామ
పంచపాండవుల ఇంటికాడ నీకు మాట రాకుంటా మాట అనకుంటా నిన్ను చూసుకుంటారే బిడ్డ. ఇక నన్ను నువ్వు మర్చిపోతావారా,
రామ రాఘవ రామ
నాకు దిక్కు ఎవ్వరు నా బిడ్డ,
రామ రాఘవ రామ
బిడ్డ నాకు దీములేరే నా బిడ్డ,
రామ రాఘవ రామ
నాకు కొడుకులుంటే బడికే బాపు నీకేమైందా అని నా కష్టం అడుగుతారా, నా బాధలు అడుగుతారా? ఓ బిడ్డ రూపవ్వా, ఇన్ని రోజుల బట్టి నాకు జ్వరం వచ్చినా ఏకచ్చినా నేను మంచంలోకెళ్ళి లేవ్వకుంటా నేనుంటే ఓ బిడ్డ నువ్వు పొద్దు పొద్దుగాల లేసి అయ్యో మా బాబుకేమైంది మా బాబుకేమైందా అని నా మంచము కాడికొచ్చి నా మంచము తలాపున కూర్చొని బిడ్డ బాపు నీకేమైందా అని నా తల మీద చెయ్యేసి బిడ్డ నన్ను లేపి బాపు నీకు జ్వరం వచ్చిందా, బాపు నీకు తలనొత్తందా, బాపు నీ కాళ్ళు గుంజుతున్నాయా అని ఉడుకు నీళ్ళు కాగబెట్టి బిడ్డ
బాపు
రామ రాఘవ రామ
నాకు తానం పొత్తి
నా బిడ్డ రామ రాఘవ రామ
నా బట్టలు విండి నా
బిడ్డ రామ రాఘవ రామ
ఉడు కొడుకు అన్నమండి బిడ్డ,
రామ రాఘవ రామ
అన్నము తినిపించినము బిడ్డ.
రామ రాఘవ రామ
బాబు నీ బిడ్డను నేనున్నానని ఉడుకుడు కన్నమండి బాబు అన్నము తినమని నాకు అన్నము తినిపించినవు బిడ్డో. బిడ్డ నువ్వు తన్నవంటే ఇక నా కష్టం అడిగేటోళ్ళు లేరు, నా బాధలు అడిగేటోళ్ళు లేరు, ఉన్నవా అనేటోళ్ళు లేరు, తిన్నవా అనేటోళ్ళు లేరు. బిడ్డ నా గతి ఎంతకున్నదోరా,
రామ రాఘవ రామ.
బిడ్డ నువ్వు వెళ్ళిపోతే
సిరిమల్లె జాజి మరిమల్లె జాజి
నన్ను నువ్వు మరచిపోకే, బిడ్డ నన్ను మరచిపోకే,
సిరిమల్లె జాజి
ఎన్నడూ రాకున్నా గాను
మరిమల్లె జాజి
ఏడాదికి పండుగలవ్వా,
సిరిమల్లె జాజి
ఏడాదికొక్కసారి
మరిమల్లె జాజి
దసరా పండుగ వత్తది బిడ్డ.
సిరిమల్లె జాజి
ఆ పండుగ వచ్చిన నాడు
మరిమల్లె జాజి
అత్త మామాలే బిడ్డ,
సిరిమల్లె జాజి
ఇక నిన్నొక్క మాట అంటారే.
మరిమల్లె జాజి.
ఏడాదికి 12 పండుగలు ఉంటాయి. ఏడాదికి ఒక్కసారి మన తెలంగాణ ప్రాంతం లోపల సద్దుల బతుకమ్మ పండుగ అంటే ఏనాడి పిల్లలకైనా అవ్వగారింటి మీద మనసు పడుతుంది. అయ్యో నా అవ్వత్తదో, నా నాయన అత్తడో, నా అన్నే అత్తడో, మా తమ్ముడే అత్తడో, నన్ను ఎప్పుడు తీసుకుపోతారా అని ఎదురెదురు చూస్తుంది కదా వాళ్ళకచ్చి. కానీ బిడ్డ పండుగ వచ్చిన్నాడు మీ అత్తలు మీ మామలందరూ ఓ బిడ్డను ఆడికెందుకు పోతావు, నీకు అవ్వలేదు, అన్నదమ్ములు లేరు, ఇంకా అక్క ఎల్లలు లేరు, మీ నాయనొక్కడేనా బిడ్డ, అది చీర కొంటడో కొనడో, మీ అయ్య కొనే చీర నేనే కొంటనా అని నిన్ను రానియకపోతే బిడ్డో
అరే
నువ్వు పండుగ నాడు రాకున్నా గాని నేను చచ్చిన నాడు,
సిరిమల్లె జాజి
నేను చచ్చిన నాడు
మరిమల్లె జాజి
ఆ పూట కన్న బిడ్డ,
సిరిమల్లె జాజి
ఆ పూట కచ్చిపోతావా బిడ్డ, నా ముఖము చూసిపోతావా,
మరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నా ముఖము చూసిపోతావా,
మరిమల్లె జాజి
కన్నందుకే బిడ్డో
సిరిమల్లె జాజి
అగ్గిబట్టి ముందు నడతావా, నన్ను దానము చేసిపోతావా, నేను కొడుకులు లేను,
మరిమల్లె జాజి సిరిమల్లె జాజి మరిమల్లె జాజి
నాకు దిక్కు లేరు దీవు లేరే,
సిరిమల్లె జాజి
నా కాళ్ళరెక్కలు దగ్గర పడితే
మరిమల్లె జాజి
అరుసుకునే కొడుకులు లేరు,
సిరిమల్లె జాజి
అవతల వారేసే కొడుకులు, నాకు ఒక్క కొడుకు లేడే బిడ్డో.
మరిమల్లె జాజి సిరిమల్లె జాజి.
ఓ బిడ్డ రూపవ్వా, జరిగింది ఎవరమైనా చెప్పుతాము గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు చెప్పడు. ఇవల్ల జరిగేటి పండుగ ఈ గౌతువారి ఇళ్ళల్ల చూడుగా తల్లి వజ్రవ్వ, ఒక్క కొడుకును కన్నా తల్లి వజ్రవ్వ, ఆ కొడుకు సమ్మిరెడ్డిని వాసి, కోడలు సినితవ్వను వాసి,
అయ్యయ్యో
మనవలు మనవరాన్ల వాసి ఈ కాకంత బలగములకెళ్ళి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది వజ్రవ్వ. తన భర్త రాజిరెడ్డి ఉన్న కాడికి చేరవాయనో.
అమ్మ బతికున్నన్ని రోజులు ఒక్క కొడుకుంటే చూడు అమ్మను అంత మంచిగా అరుసుకున్నాడు. అమ్మ అని పిలిచి బుక్కెడన్నం పెట్టి అమ్మ దగ్గర కూర్చుండి కష్ట సుఖాలు తెలుసుకున్న కన్న కొడుకు సమ్మిరెడ్డి ఇన్ని రోజుల బట్టి అంత మంచిగా అరుసుకొని అమ్మ చచ్చిపోతే ఓ అమ్మ వజ్రవ్వ, మాకిద్దరు కొడుకులే అమ్మా, మగు బిడ్డలు లేనందుకు నువ్వో మా బిడ్డ లెక్క మేమనుకున్నాం. అమ్మా ఈ కొడుకు సమ్మిరెడ్డిని వాసిపోతివి, అమ్మా నీ కోడలు సునీతవ్వకేవు ఎప్పిపోయినవు, అమ్మా నీ కడుపులో పుట్టిన కన్న బిడ్డ రాకుండా నీ కోడలే నిన్ను బిడ్డోల చూసుకున్నది. అమ్మా ఎవరికేవు చెప్పిపోయినవు, అమ్మా ఏ లోకాన వెళ్ళిపోతివి, నువ్వు లేని మన ఇల్లు చిన్నవేయింది అమ్మా. నీకు ఈ ఊరు బాకి తీరిందా, ఈ పల్లె బాకి తీరిందా, మన చేనుకాడ నీకు ఇల్లు కట్టు అన్నవా, నువ్వు కావాలుంటావా అమ్మ, నువ్వు ఏడబోతివా అని ఒక్క కొడుకుంటే చూడు 10 రోజుల బట్టి కొడుకు సమ్మిరెడ్డికి కళ్ళల్ల నీళ్లు తెచ్చుకొని బాధపడతాండు. అమ్మ నువ్వు ఏడబోతివా అని నాడు ఆ తల్లికి బ్రాహ్మణోత్తములకు బియ్యమిచ్చి అమ్మ పేరు మీద అది చేసి బ్రాహ్మణులకు బియ్యమిచ్చి అమ్మ రుణము తీర్చుకుంటాండు. అన్నదానము చేసిండు, వస్త్రదానము చేసిండు, ఎన్నో దాన ధర్మాలు చేసిన గొప్ప మహానుభావుడు సమ్మిరెడ్డి. ఇవాళ అమ్మ రుణము తీర్చుకున్నాడు, అమ్మ బాగి తీర్చుకుంటాండు. ఒక్క కొడుకు సమ్మిరెడ్డి ఉంటే చూడు తల్లి సేవ చేసుకున్నాడు, అమ్మ చచ్చిపోతే అవతలేసిండు, అమ్మ రుణము తీర్చుకున్నాడు సమ్మిరెడ్డి. గట్ల నాకు కొడుకు లేడే, గట్ల నాకు కొడుకు లేడు,
మరిమల్లె జాజి
గట్ల నాకు కొడుకు ఉంటే
సిరిమల్లె జాజి మరిమల్లె జాజి
నువ్వు లేకున్నా గాని నన్ను బాబాని పిలుసునేమో,
సిరిమల్లె జాజి
బాబాని పిలుసునేమో, నాకు గాబాకి లేదు బిడ్డో,
మరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నా పుట్టుక పాడువాడా, నా పుట్టుక మీద మన్ను అయ్యో,
మరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నేను లగ్గమంట చేసుకొని
మరిమల్లె జాజి
మీ తల్లి లక్ష్మీదేవిని
సిరిమల్లె జాజి
నేను లగ్గం వాడి బిడ్డ,
మరిమల్లె జాజి
మూడేళ్ళు నాటికవ్వా,
సిరిమల్లె జాజి
మూడేళ్ళ నాటికవ్వా,
మరిమల్లె జాజి
బిడ్డ నువ్వు పుట్టినాక
సిరిమల్లె జాజి
మీ తల్లి చచ్చిపోయే,
మరిమల్లె జాజి
భార్యతోటి సుఖపడలే, నేను కొడుకులతోటి సంబరపడలే,
సిరిమల్లె జాజి మరిమల్లె జాజి
మీ తల్లి నువ్వు బిడ్డో
జాది
నా చేతులు పెట్టి పాయనా.
మరవల్లే జాది.
అయ్యా నా బిడ్డ పగిలమని చెప్పింది.
అరే
సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అని మాట చెప్పింది. నీ చేతుల చేసుకున్నది మీ తల్లి చచ్చిపోతే బిడ్డ నిన్ను నేను సాదుకోవన్నంటే నేను ముదుగాలు పెళ్లి చేసుకోవద్దు, నేను లగ్గం మళ్ళా మారు లగ్గం చేసుకున్నట్టు అయ్యేదుంటే సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కిందికంటారు. నీకు మందో మాకో పెట్టి నీ ప్రాణమే తీసినట్టు అయ్యేదుంటే మాకన్న కడుపు గంటి పోతుందని నేను మళ్ళా లగ్గం చేసుకోలేదు బిడ్డ. నిన్ను నేను సాదుకున్న బిడ్డ,
రామ వే రాఘవ రామ.
నిన్ను నేను సాదుకున్న మాటనకుంట చెడాన చెంప దెబ్బ కొట్టకుంట పెంచుకున్నా.
అరే
ఓ బిడ్డ రూపవతి, ఇక నువ్వు పోతన్నవా బిడ్డ, నన్ను మరుసుండకు, నువ్వు ఏ పండుకు రాకున్నా నేను చచ్చిన్నాడన్నా ఆ పూటకచ్చి నా ముఖమన్న చూసుకొని పోయే అవ్వా.
శివ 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 ఆ
ఓరి అడవిల్ల రూపవాతో
సిరిమల్లె జాది మరమల్లె జాది
తండ్రి ముఖం కళ్ళ చూసిరా నానా నన్ను కన్నా తండ్రి ఏదో ఒకే కన్నా తండ్రి
సిరిమల్లె జాది మరమల్లె జాది
నానా నీ కడుపులోనా
సిరిమల్లె జాది
ఒక్క బిడ్డ రాయి పుట్టి
మరమల్లె జాది.
ఓ నానా ఇప్పటికైనా అప్పటికైనా అంటారే నాన్న, ఆడిది పుట్టినాడే అక్కడ అన్నారు కానీ ఇక్కడ ఓరు నానా. ఎన్ని రోజులు బతికున్నా గాని అత్తగారింటిగానే బ్రతుకుదా, అత్తగారింటిగానే నా బతుకు, అత్తగారింటిగానే నా సావు నాయనా. ఇయ్యా నాన్న నిన్ను మరవావోను,
సిరిమల్లె జాది
ఓ నానా నిన్ను మరవోను నానా, నువ్వు నన్ను మరవోకు నాయన. అవ్వ లేని బిడ్డను తల్లి లేని పిల్లలు నేను నాయనా. ఇయ్యా మా తల్లి ఇప్పుడు ఉంటే
సిరిమల్లె జాది
నా బిడ్డ ఓ తల్లని
మరుమల్లె జాది
చీర పెట్టి శారవోసి
సిరిమల్లె జాది
సాలు సింతాలాగా
మరుమల్లె జాది
సాగదోలు గుంటా వచ్చి
సిరిమల్లె జాది
నన్ను సాగదోలు.
మరుమల్లె జాది.
ఓ నాయనా నాకు తల్లి బాకి లేదు, తల్లి లేని పిల్లల కష్టాలు వారి పిల్లల కష్టాలు ఎవరు చెప్పుకుంటేనే నాన్న.
నానా నేను పోతున్నదని ఆ బిడ్డ రూపవతి కంటికి ఏడు దారులు ఏడుస్తున్నది. తల్లి పోటువ కాడిగా వచ్చింది అమ్మా అని పోటువను చూసి రెండు ఏదో దండం పెట్టింది. అమ్మాకి అల్లను ఉంటే నా బిడ్డ పోతుందని అవను సంబరపడదువే సంతోషపడదువే నా తల్లి లక్ష్మి.
ఏడువాకే కన్న బిడ్డ ఎంట నేను ఉన్నగాదే, ఏడువాకే కన్న బిడ్డ,
అయ్యో ఏడువాకే కన్న బిడ్డ ఎంట నేను ఉన్నాగాదా, ఏడువాకే కన్న బిడ్డ,
ఎడవాకే కన్నా బిడ్డ ఎంట నేను ఉన్నాగా ఎడవాకే కన్నా బిడ్డ
ఏడువాకే కన్న బిడ్డ ఎంట నీ తండ్రినున్ననే, ఏడువాకే కన్న బిడ్డ.
ఏడువాకే కన్న బిడ్డ ఎంట నీ తండ్రినున్ననే, ఏడువాకే కన్న బిడ్డ.
ఓ బిడ్డ రూపవతి దేవి ఏడవ కాని ఆ బిడ్డ కన్నీళ్లు దూడిచిండు కన్న తండ్రి వీర చక్ర మహారాజు. ఆ బిడ్డను మాత్రం పైడి ముడిపించి పల్లాకి దగ్గరికి తీసుకొచ్చాను. ఆ కన్నా బిడ్డనైనా పల్లాకిలో అనదూడే, ఆ కన్నా బిడ్డనైనా
ఆగన్న బిడ్డనైనా పల్లకిలో బలదూడ, ఆగన్న బిడ్డనైనా.
బిడ్డ పైలవాని ఆ బిడ్డను తీసుకొచ్చి పచ్చని పల్లాకిల కూర్చుండబెట్టిండు. పైలవని సాగదోలుతున్నాడు ఆ కన్న తండ్రి. ఏడుగురు ఎలబెట్టబోయిలు పల్లాకి ఎత్తుకున్నారు. వచ్చిన బ్రాహ్మణులు అగో లగ్నం కోటే పట్టుకొని లగ్న పత్రిక పట్టుకొని వాళ్ళు ముందట నడతండ్రు. ఏడుగురు ఎలబెస్త బోయిలు పల్లాకెత్తుకొని అగో పల్లకిలో పెళ్లి కూతురును తీసుకొని ఢిల్లీ హస్తినాపురిపట్నం ఎట్లా పోతున్నారో. డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో.
డీలు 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 డీలమ్మ నాగులో,
డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో.
డీలు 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 డీలమ్మ నాగులో,
పిల్లలు తీసుకొని గజ్జల్ల నాగులో ఏడబోతారమ్మా గజ్జల్ల నాగులో.
డీలు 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 డీలమ్మ నాగులో,
అడవి తవ్వ పట్టే.